కవి అంద్రీ అంత్యక్రియలు ప్రభుత్వ లాంఛనాలతో గట్ కేసర్ స్మృతి వనంలో ముగిసాయి మేడ్చల్ జిల్లా గట్ కేసర్ లో అందశ్రీ అంత్యక్రియలు స్మృతి వనంలో ప్రభుత్వ అర్ధ ఎకరం ఇరవై గుంటలు స్థలాన్ని ప్రభుత్వం కేటాయించిన స్థలంలో అంత్యక్రియలు ముగిశాయి హైదరాబాద్ వరంగల్ జాతీయ రహదారితో పాటు ఔటర్ రింగ్ రోడ్ ను ఆనుకొని మేడ్చల్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం పక్కన అర్ధ ఎకరం స్థలంలో అందశ్రీ స్మృతి వనంలో అంత్యక్రియలు ముగిశాయి అంతిమ యాత్రలో పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ మంత్రులు జూపల్లి కృష్ణారావు దుద్దిల శ్రీధరబాబు పొంగలెట్టి శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యే చామకూరు మల్లారెడ్డి మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ప్రొఫెసర్ కోదండరామ్ విమలక్క పాశం యాదగిరి మేడ్చల్ జిల్లా కలెక్టర్ మనో చౌదరి జాయింట్ కలెక్టర్ విజయేందర్ రెడ్డి కీసర ఆర్డీఓ ఉపేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు आना को जारी है ना आना वो कैंपेन है ना आना पुलिस है ना जारी हैं पुलिस जो मंदिर से तो जो मंदिर से जा रहा है जो मंदिर से जा रहा है देखिए देखिए जगह जगह लिप्त हो जाएंगे जगह जगह लिप्त हो जाएंगे तो बोलेंगे नहीं नहीं हाँ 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 हलो डॉक्टर अंदे जोहार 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 तेरे का रचित तो डॉक्टर अंदे श्री अन्ना हेलो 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 जोहार अंदे श्री को जोहार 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 अंदे श्री को जोहार जोहार తెలంగాణ ప్రజలు ఆశీర్వదిస్తారు తెలంగాణ ప్రజల యొక్క సమస్యల్ని తీర్చడానికి కలిసి పనిచేద్దాము నీతో మాట్లాడిన తర్వాత నాకు నమ్మకం వచ్చింది తప్పకుండా నువ్వు చేసే ప్రయత్నంలో నేను చేయగలిగిన ప్రయత్నం నేను చేస్తాను అందరం కలావో చేసినప్పుడే తెలంగాణ సమాజానికి ప్రయోజనం చేకూరుతుంది అని చెప్పి పశువుల్లో మేస్త్రిగా తెలంగాణ ఉద్యమకారుడుగా చివరి శ్వాస వరకు తన సర్వం ధారవోసి ఈ తెలంగాణ ఉద్యమాన్ని తెలంగాణ రాష్ట్ర సాధనలో గొప్ప పాత్ర పోషించిన విజయశ్రీ గారిని కోల్పోవడం మనసుకు చాలా దగ్గరగా వారి ఆలోచన వారి స్ఫూర్తి ఎప్పుడో నాకు కలిగించే విధంగా వారు కలిసినప్పుడల్లా మాట్లాడేవాడు వారిని కోల్పోవడం తెలంగాణ సమాజంతో పాటు నాకు నా కుటుంబానికి ఒక బాధాకరమైన అంశము ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందశ్రీ గారికి గౌరవించడమే కాదు అందశ్రీ గారికి పద్మశ్రీ ఇవ్వాలి అని చర్చించుకుందాం రాష్ట్ర సాధనలు కోట్లాది మందిని ఏకం చేసి తెలంగాణ ఉద్యమ బాట నడిపించిన మీరు ఈనాడు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు కష్టాలలో ఉన్నప్పుడు మీదైన పాత్ర పోషించాలి అని చెప్పి అంబేద్శ్రీ గారిని అడగడం కలవడం ఆనాడు కాంగ్రెస్ పార్టీని నడిపించే క్రమంలో మరొక గొప్ప స్ఫూర్తినిచ్చింది ఈసారి కూడా స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలిసి తెలంగాణ ఆత్మగౌరవం తెలంగాణ గుండె ధైర్యం అందశ్రీ గారికి పద్మశ్రీ ఇవ్వాల్సిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం మిత్రులు కిషన్ రెడ్డి గారిని బండి సంజయ్ కూడా సూచన చేస్తున్నా మీ వంతు ప్రయత్నం మీరు చేయండి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అంధ శ్రీని గౌరవించుకోవాల్సిన బాధ్యత తెలంగాణ ప్రజల తరఫున మీ మీద నా మీద ఉన్నది వ్యక్తిగతంగా నాకు చాలా తీరని లోటు పిసిసి అధ్యక్షుడిగా ప్రజాక్షేత్రంలో పర్యటిస్తున్నప్పుడు ఎంఎస్సీ గారిని కలవాలని ప్రయత్నం చేస్తే నేను రాజకీయ నాయకులకు దూరంగా ఉంటాను రాజకీయ నాయకులను వేదికల మీదనే కలుస్తాను అని వ్యక్తిగతంగా కలవను అని ఒక మిత్రుడు ద్వారా సమాజ పశువుల పాపిడిగా పాపి మేస్త్రిగా తెలంగాణ ఉద్యమకారుడుగా చివరి శ్వాస వరకు తన సర్వం ధారవోసి ఈ తెలంగాణ ఉద్యమాన్ని తెలంగాణ రాష్ట్ర సాధనలో గొప్ప పాత్ర పోషించిన అంబేష్ గారిని కోల్పోవడం हर तेलंगाना की तरह चाहिए अंधे श्री अंडार के हर तेलंगाना की तरह चाहिए अंधे श्री अंडार గ్రామీణ ప్రాంతంలో పశువుల కాపడిగా తాపి మేస్త్రిగా తెలంగాణ ఉద్యమకారుడుగా చివరి శ్వాస వరకు తన సర్వం దారబోసి ఈ తెలంగాణ ఉద్యమాన్ని తెలంగాణ రాష్ట్ర సాధనలో గొప్ప పాత్ర పోషించిన ఎంఎస్ఏ గారిని కోల్పోవడం తెలంగాణ సమాజానికి కాదు వ్యక్తిగతంగా నాకు చాలా తీరని లోటు పిసిసి అధ్యక్షుడిగా ప్రజాక్షేత్రంలో పర్యటిస్తున్నప్పుడు ఎంఎస్ఈ గారిని కలవాలని ప్రయత్నం చేస్తే నేను రాజకీయ నాయకులకు దూరంగా ఉంటాను రాజకీయ నాయకులను వేదికల మీదనే కలుస్తాను కానీ వ్యక్తిగతంగా కలవను అని ఒక మిత్రుడు ద్వారా సమాచారాన్ని ఇచ్చారు చేసి అయినా పర్వాలేదు ఒకసారి కలుగుతాం తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు గురించి చర్చించుకుందాం రాష్ట్ర సాధనలో కోట్లాది మందిని ఏకం చేసి తెలంగాణ ఉద్యమ బాట నడిపించిన మీరు ఈనాడు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల కష్టాలలో ఉన్నప్పుడు మీరైన పాత్ర పోషించాలి అని చెప్పి నందశ్రీ గారిని అడగడం కలవడం ఆనాడు కాంగ్రెస్ పార్టీని నడిపించే క్రమంలో వరకొ గొప్ప స్ఫూర్తినిచ్చింది కొట్లాడితే ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు ఆశీర్వదిస్తారు తెలంగాణ ప్రజల యొక్క సమస్యల్ని తీర్చడానికి కలిసి పనిచేద్దాము నీతో మాట్లాడిన తర్వాత నాకు నమ్మకం వచ్చింది తప్పకుండా నువ్వు చేసే ప్రయత్నంలో నేను చేయగలిగిన ప్రయత్నం నేను చేస్తాను అందరం తలావో చేసినప్పుడే తెలంగాణ సమాజానికి ప్రయోజనం చేకూరుతుంది అని చెప్పి ఆనాడు అందశ్రీ గారి మాటలు ఆ తర్వాత వారు నేను చర్చించుకున్న అంశాలు మీ మిత్రులకు తెలుసు అందశ్రీ గారితో మాట్లాడుతున్నప్పుడు నాకు చదువుకోవడానికి పట్టణం వచ్చిన తమ్ముడికి ఊర్లో వ్యవసాయం చేసే అన్న చూడ్డానికి వచ్చినప్పుడు కలిగే అనుభూతి కలిగేది నాకు అందశ్రీని ఎప్పుడు తెలుసు వారి ఈ పరిపాలనలో పేదలకు ప్రయోజనం చేకూర్చాలన్న ఆలోచన వచ్చినప్పుడు గద్దరన్నతో పాటు అందశ్రీ గారు సమానమైన స్ఫూర్తిని నింపడమే కాకుండా వారు రచించిన జయ జయ తెలంగాణ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ పది సంవత్సరాల తర్వాత రాష్ట్ర గీతంగా ఈరోజు కోట్లాది మంది ప్రజలకు ఒక స్ఫూర్తిని నింపుతుంది వారి ప్రతి మాట ప్రజా జీవితంలో నుంచి పుట్టుకొచ్చింది ప్రతి పాట ఈ తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని నింపడం జరిగింది అందుకే ఈనాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాబోయే మంత్రివర్గ సమావేశంలో మంత్రులందరి సహకారంతో జయ జయ హే తెలంగాణ గానాన్ని పాఠ్య పుస్తకాలలో ప్రథమ అంశంగా చేర్చడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది ఇదే కాదు ఈనాడు ఈ స్మృతి వనం ఉద్యమకారులకు గాయకులకు కవులకు ఈ తెలంగాణ సమాజం తెలంగాణ సంస్కృతి సముచితమైన స్థానాన్ని ఇస్తుంది స్ఫూర్తిని నింపుతుంది అని తెలియజేయడమే కాకుండా వారి కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగంలో అవకాశం కల్పించడానికి మా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది జీవితాంతం నిస్వార్థంగా సర్వం వడ్డి తన రక్తాన్ని చెమటగా మార్చి తన గళాన్ని ఈ తెలంగాణకే అంకితం చేసి అలాంటి కుటుంబం ఆర్థికంగా ఎన్ని సమస్యలు ఎదుర్కొంటుందో నాకు తెలుసు కాబట్టి ఈనాడు వారి కుటుంబంలో ఉద్యోగం ఇవ్వాలని దీని యొక్క స్మృతి బలంగా తీర్చిదిద్దాలని జయ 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 తెలంగాణ గానాన్ని పాఠ్యాంశంగా మార్చి వారి స్ఫూర్తిని ఎల్లకాలం ఈ తెలంగాణ ఉన్నంతకాలం తెలంగాణ రాష్ట్ర సాధనలో అమృత్సరి గారు పోషించిన పాత్రను శాశ్వతం చేయడమే కాకుండా వారి జీవితకాలం రచించిన రచనలను ఒక పుస్తక రూపంలో వారు రచించడం జరిగింది నిత్తుల ఈ నిప్పుల వాగు ఒక స్ఫూర్తి ఒక ప్రజ్వలన భవిష్యత్ తరాలకు ఇది ఒక భగవద్గీతగా ఒక బైబిల్గా ఒక కురాన్గా తెలంగాణ యువతకు తెలంగాణ ఉద్యమకారులకు తెలంగాణ ప్రజా సమస్యల మీద పోరాటం చేసే వాళ్లకు ఒక గైడ్ లాగా పనిచేస్తుంది అందుకే నిప్పుల వాగును ఇరవై వేల ప్రచనలు తెలంగాణ ప్రాంతంలో ఉండే ప్రతి లైబ్రరీలో తండాలలో గూడాలలో మార్ముల పల్లెల్లో ఉండే తెలంగాణ సమాజమంతా అంధశ్రీ గారి స్ఫూర్తితో వారి రచనలో రచనలో ఉన్న సారాంశాన్ని తీసుకొని పేదలకు సేవలు అందించడానికి ఉపయోగపడే విధంగా నిప్పుల వాగు గ్రంథాన్ని ప్రతి లైబ్రరీలో పెట్టే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది ఇదే కాకుండా వారి అభిమానుల నుంచి సూచనలు తీసుకొని ఇంకా ఏం చేయగలము వారి పేరు వారి స్ఫూర్తి తెలంగాణ సమాజంలో శాశ్వతంగా పదిలంగా ఉండడానికి అవసరమైన చర్యలన్నీ మా ప్రభుత్వం చేపడుతుంది వారి ఏనాడు వారి ఆరోగ్యం గురించి వారి ఆర్థిక పరిస్థితుల గురించి కుటుంబ సభ్యుల గురించి ఏనాడు కూడా అంజశ్రీ గారు ఆలోచన ఈ నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల యొక్క సమస్యలే తన సమస్య అని ఈ సమాజమే తన కుటుంబం అని భావించిన ఒక గొప్ప మానవతావాది నాకు వ్యక్తిగతంగా మనసుకు చాలా దగ్గరగా వారి ఆలోచన వారి స్ఫూర్తి ఎప్పుడో నాకు కలిగించే విధంగా వారు కలిసినప్పుడల్లా మాట్లాడేవాడు వారిని కోల్పోవడం తెలంగాణ సమాజంతో పాటు నాకు నా కుటుంబానికి ఒక బాధాకరమైన అంశము ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందశ్రీ గారికి గౌరవించడమే కాదు అందశ్రీ గారికి పద్మశ్రీ ఇవ్వాలి అని గత సంవత్సరం కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయడం జరిగింది ఈసారి కూడా స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలిసి తెలంగాణ ఆత్మగౌరవం తెలంగాణ గుండె ధైర్యం అందశ్రీ గారికి పద్మశ్రీ ఇవ్వాల్సిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం మిత్రులు కిషన్ రెడ్డి గారిని బండి సంజయ్ గారికి కూడా నేను సూచన చేస్తున్నా మీ వంతు ప్రయత్నం మీరు చేయండి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అందశ్రీని గౌరవించుకోవాల్సిన బాధ్యత తెలంగాణ ప్రజల తరఫున మీ మీద నా మీద ఉన్నది తప్పకుండా వారికి పద్మశ్రీ వచ్చే విధంగా ఆ గౌరవం దక్కే విధంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ప్రయత్నం చేద్దామని తెలియజేస్తూ వారి అభిమానులకు ఇక్కడికి చేసిన మీడియా మిత్రులకు వారి పట్ల మీరు చూపించిన అభిమానానికి నేను కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను